హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలనుకుంటూ ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటూ లాంగ్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. లాస్ట్ దాకా చూడండి ప్లీజ్. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం అనుకోండి, ఏమన్నా అనుకోండి, లాస్ట్ దాకా చూడండి. ఫస్ట్ టైం ఎవరన్నా మన ఛానల్ చూస్తే సపోర్ట్ చేయండి. ఇంకా పొద్దున్నైతే ఏముంటుంది చెప్పండి, డైలీ రొటీనే కదా. ఇంకా ఫ్యామిలీ అయిన తర్వాత అందుకే నా ఫ్యామిలీ నా నా ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది మీకు నేను చూపిస్తున్నాను అంతే. ఏంటంటే పొద్దున్న ఊడ్చి ముగ్గేసి టీ పెట్టుకొని పక్కన అయితే నైట్ ఇడ్లీ పిండి మిగిలింది అట్టయితే వేసేసాను. ఇంకా మా ఆయన అయితే తలకాయ తీసుకొచ్చాడండి, మేక తలకాయ. మేక తలకాయ నేను తినను, బోటి తినను, ఓన్లీ కీమానే తింటాను నేను. ఇంకా నా కోసం పావు కిలో చికెన్ తెచ్చాడు. నేనైతే చికెన్ ఫ్రై చేసుకుందామని మా ఆయనకు ఒక పక్క కూర, ఒక పక్క నేను ఫ్రై, రెండు ఒకటేసారి అయిపోవాలని చూసారా నా తెలివి. ఇంకా జొన్న రొట్టెలకి తలకాయ కూరలోకి కాంబినేషను జొన్న రొట్టెలు బాగుంటుందండి. నువ్వు తింటావంటే నేను తినను, కానీ కాంబినేషన్ అదే కదా మా ఆయన కోసమని, మా ఆయనకి ఇష్టము. వాళ్ళ అమ్మోళ్ళు చేస్తారు కదా, సరే ఇంకా వాళ్ళ అమ్మ చేసింది అయితే నేను ఎలాగ తీసుకురాలేను, అందుకే నేనే చేద్దామని చెప్పేసి ప్రయోగం అయితే చేసేస్తానండి అప్పుడప్పుడును. కాకపోతే అంత రాపోయినా కానీ కొంచెమన్నా వస్తుంది, అంతలా కాకుండా. కాకపోతే కష్టం ఎక్కువైపోతుంది, మొత్తం గ్యాస్ అంతా పాడైపోతుంది. ఎందుకో ఏమో అలానా మీకవుతుందా కామెంట్ చేయండి. కావాలని అవుతుందో తెలీదు, ఆటోమేటిక్గా మొత్తం గ్యాస్ అంతా చిదర చిదర అయిపోతుంది. ఇంక నేను దగ్గరికి అయితే మీకు చూపించలేకపోతున్నాను, స్టాండ్ అక్కడ పెట్టుకున్నా మీకు కనిపిస్తుందో లేదో. ఇంకా జొన్న రొట్టెలు అయితే ఓ మా ఆయన వంద పేర్లు పెడతాడండి ఆ జొన్న రొట్టెలకి. ఎందుకంటే నాకు రౌండ్గా రాదు, చుట్టూ పగిలిపోయినట్టు వస్తుంది, కానీ టేస్ట్ బాగానే ఉంటుంది. చూసారా ఈసారి బాగానే వచ్చినాయి. మా ఇంకా ఫ్యాన్ పాడే ఎన్ని రోజులు అయిందో చెప్తుంటే చేయట్లేదు, ఇంకా బలవంతంగా అయితే ఆ రోజు చేసాడు. ఇంకా మధ్యాహ్నం అయితే జొన్న రొట్టెలు, తలకాయ కూర, చికెన్ ఫ్రై తినేసాము. పడుకొని లేచి వాటర్ మిలన్ బుధవారం మార్కెట్లో తెచ్చాను, చాలా తీయగా ఉందండి. తినేసి ఇంక సాయంత్రంకి బాక్స్ రెడీ చేయాలా మా ఆయనకి. ఇంకా సాయంత్రం డ్యూటీకి వెళ్తాడు కదా. ఇంకా ఏం చేశాను, ములక్కాయ కోడిగుడ్డు వండుదామని గుడ్లు అయితే తెప్పించి గుడ్లు ఏడు గుడ్లు పెట్టాను. ఎందుకు అన్ని గుడ్లు అంటే ఒక రెండు మూడు ఎగస్ట్రానే వేస్తానండి నేను, ఎందుకంటే ఒకటి పోయినా ఒకటన్నా ఉంటుంది కదా, అందుకని ఎగస్ట్రా వేసి చపాతీ కావాలా, చపాతీ అయితే పెట్టాలి కదా, రోజు పుల్కా పెడతా కానీ ఈరోజు చపాతీ వద్దు పరాటా కావాలన్నాడు. అంటే ట్రయాంగిల్ పరాటా అంటారు కదా అది, అందుకనే కర్రీ చేసి పరాటా అయితే చేసి ప్యాకింగ్ అయితే చేస్తున్నాను బాక్స్ మా ఆయనకి. ఎందుకు అంటే ఇప్పుడు జెంట్స్కి ఎప్పుడన్నా కానీ బాక్స్ పెడితే కొంచెం కూర ఎక్కువ వేయాలండి, ఎందుకంటే మా ఆయనకి ఎక్కువ వేసిన ఎందుకు అంతా అంటున్నాడు, నేను చెప్తున్నాను అన్నమాట. లేడీస్ అంటే కొంచెం ఉన్న ఇద్దరు ముగ్గురు అడ్జస్ట్ చేసుకుంటాము, మొగలు ఎక్కడ చేసుకుంటాము, అందుకే ఎప్పుడన్నా కానీ కూర ఎక్కువ వేస్తాను, ఆయన వద్దన్నా కానీ మీరు కూడా ఎక్కువ వేయండి, ఎందుకంటే సరిపోతే ఏం చేస్తాం చెప్పు. అందుకే మా ఆయనకైతే బాక్స్ పెట్టి కవర్ ఎందుకు కడుతున్నాను అనుకున్నారా, ఆయన కవర్ బ్యాగ్లో పెట్టుకుంటాడు. కూరగానే పో ఆయిల్ కట్ట పోయిందంటే బ్యాగ్ ఖరాబ్ అవుతుంది కదా, అందుకనే ఒక కవర్ కట్టేసాం అనుకో సేఫ్టీ కూడా ఉంటుంది కదా. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్తున్నాడు, బాయ్ చెప్పేసి మా పిల్లలకి ఇద్దరికి మాకు బాయ్ చెప్పేసి డ్యూటీకి వెళ్తున్నారు. మా ఆయన వెళ్ళగానే మేము తిన్నాము, ఇంక పడుకున్న ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో.